హాయ్ అండి, ఈరోజు వీడియోలో లైనింగ్ బ్లౌజ్ అయితే ఫాస్ట్గా ఎలా కుట్టాలో చూపిస్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాగా ఫస్ట్ అయితే లైనింగ్ మెయిన్ క్లాత్ ఇలా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా రివర్స్లో మెయిన్ క్లాత్ వచ్చేసి ఇలా రివర్స్లో వేయాలి. తర్వాత వచ్చేసి లైనింగ్ ఇలా వేసిన తర్వాత ఇలా స్ట్రైట్గా ఇలా చేత్తో ఇలా నీట్గా సాఫ్గా అనుకుంటూ లైనింగ్ మొత్తం అటాచ్ అయితే చేయాలి బ్లౌజ్కి. ఇలా ఇక్కడ మనకి మూలల దగ్గర రౌండ్ దగ్గర ఇలా మిషన్ పాదాన్ని పైకి లేపుతూ చేత్తో ఇలా నీట్గా అనుకుంటూ కుట్టుకుంటూ రావాలి. అప్పుడే మనకి ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. ఇలా చూడండి, ఇలా ఇలా కుట్టాలి. ఇలాగా చూసారా నీట్గా ఎలా వచ్చిందో. ఇలా చేత్తో ముడతలు లేకుండా సాఫ్గా అంటూ కుట్టుకుంటూ బ్యాక్ పార్ట్ మొత్తం ఇలా అటాచ్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేయాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేయాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్స్ వేయాలి. ఇలా చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ లైనింగ్ కట్ కాకుండా చూడాలి. తర్వాత వచ్చేసి ఇలా మనకి షోల్డర్స్కి మధ్యలో చిన్న కటింగ్లో టక్స్ అయితే పెడతాం కదా, అక్కడ మళ్ళీ ఇలా టక్స్ పెడుతూ మూడు ఇంచుల పొడవుతో ఇలాగా బ్యాక్ సైడ్ డాట్స్ అయితే వేయాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో కొంచెం రఫ్ ఇవ్వాలి ఇలా. ఇప్పుడు హెమ్మింగ్ పట్టి కొంచెం ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కొంచెం నేను మధ్యలో డాట్ నుండి చివరి వరకు కొంచెం హాఫ్ ఇంచ్ అంతా కట్ చేశాను. ఇలా కట్ చేయడం వలన మనకి వెనుక భాగంలో బ్లౌజ్ ముడతలు రాకుండా ఉంటుంది. చిన్న కొంచెం పీస్ కట్ చేయడం వలన. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ఒకసారి పాటించండి. ఇలాగ మన లైనింగ్లో కోరాస్ ఉన్న క్లాత్ అయితే తీసుకోవాలి. ఇలా వన్ సైడ్ ఇలా హాఫ్ ఇంచ్ అంతా లోపలికి ఫోల్డ్ చేసి ఒక ఫస్ట్ అయితే ఒక స్టిచ్ వేయాలి. ఇలా ఇప్పుడు వన్ ఇంచ్ పొడవు వెడల్పు ఉండాలి క్లాత్ వచ్చేసి. ఇలా తీసుకొని చూసుకోవాలి, మనకి సరిపోకుంటే మళ్ళీ ఇంకొంచెం కూడా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగా మెయిన్ క్లాత్ ఫస్ట్ వచ్చేసి స్ట్రైట్గా ఉండాలి. తర్వాత మనం వేరే జాయింటింగ్ చేసుకుంటాం కదా, అది రివర్స్లో ఇలాగా జాయింటింగ్ అయితే చేయాలి. ఇప్పుడు మనకి స్ట్రైట్గా వస్తుంది హెమ్మింగ్ పట్టి వచ్చేసి బ్యాక్ సైడ్. ఇప్పుడు మెయిన్ డాట్ ఇక్కడ బ్యాక్ డాట్ దగ్గర ఇలా చిన్న ఫిల్స్ అయితే పెట్టాలి. తర్వాత ఇంకొక డాట్ దగ్గర కూడా ఇలా ఫిల్స్ అయితే పెట్టాలి ఇలాగా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూసుకోవాలి లైనింగ్ బ్లౌజ్కి హెమ్మింగ్ పట్టి కరెక్ట్గా ఈక్వల్గా కుట్టు వచ్చిందా లేదా అని. తర్వాత కింద ఖర్చు పైన లైనింగ్ పైన కుట్టు పడేటట్టు ఇంకొక కుట్టు అయితే వేయాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేస్తే అయిపోతుంది. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ సపరేట్ చేసుకొని ఒక right right side left side రెండు సపరేట్ చేసుకొని మళ్ళీ లైనింగ్ ఎలా ఉందో అదే విధంగా జాయింటింగ్ అయితే చేయాలి. ఇలాగా ఫస్ట్ నెక్ నుండి కుట్టుకుంటూ రావాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా మెయిన్ క్లాత్ రివర్స్లో వేయాలి. తర్వాత పైన లైనింగ్ వేసి ఇలాగా మొత్తం లైనింగ్ అంతా అటాచ్ చేయాలి. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఇలా చేత్తో నీట్గా అంటూ కుట్టుకుంటూ రావాలి. ఇలాగా మనకి కొన్ని ముడతలు వచ్చే ఛాన్స్ ఉంటుంది అక్కడక్కడ. చేత్తో ఇలా సాఫ్గా అంటూ మిషన్ పాదాన్ని పైకి లేపుతూ ఇలాగా నీట్గా అంటూ కుట్టుకుంటూ రావాలి. ఇలా ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి కూడా సేమ్ ఇదే విధంగా మొత్తం అటాచ్ అయితే చేసుకోవాలి లైనింగు. ఇలా చూసుకోవాలి ఫస్ట్ టైం మనం రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు ఈక్వల్గా చూసిన తర్వాత ఇలా జాయింటింగ్ అయితే చేయాలి. ఇలా మీరు చూస్తున్నారు కదా వీడియోలో, నేను చేత్తో ఇలా నీట్గా ముడతలు లేకుండా ఇలాగా అంటూ కుడుతూ వస్తున్నాను. ఇలాగా ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కట్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ వేసుకోవాలి. చూసారా నీట్గా తొందరగా ఎలా అయిపోతుందో లైనింగ్ బ్లౌజ్ అయినా సరే ఫాస్ట్గా ఇలాగా కుట్టుకుంటూ ఫాస్ట్గా రెండు ఒకేసారి కుట్టామంటే తొందరగా అయిపోతుంది. ఇప్పుడు మధ్యలోకి షోల్డర్ మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలాగా వన్ ఇంచ్ అంత వెడల్పుతో రెండు ఇంచుల పొడవుతో మెయిన్ డాట్ అనేది వేయాలి. ఇలా రఫ్ ఇవ్వాలి స్టార్టింగ్లో ఎండింగ్లో. ఇక్కడ చూసారు కదా ఇలాగా షోల్డర్ వైపుకి చూస్తున్నట్టు స్ట్రైట్గా ఉండాలి మెయిన్ డాట్ వచ్చేసి. ఇప్పుడు మనం సైడ్ బ్లౌజ్కి మనం డాట్ వేసాం కదా, ఆ డాట్ కరెక్ట్గా సరిపోయిందా లేదా అని చూసుకోవాలి ఒకసారి. ఇలా ఇప్పుడు ఇంకొకటి హుక్స్ పట్టి వైపు డాట్ కూడా మనకు ఆటోమేటిక్గా వన్ ఇంచ్ అంత గ్యాప్తో ఇలా ఫోల్డ్ అయితే అయిపోతుంది. హాఫ్ ఇంచు రెండు ఇంచుల పొడవు ఉండాలి ఇది కూడా. తర్వాత వచ్చేసి చంక వైపు డాట్ కూడా ఇలానే వేయాలి. ఇట్లా మెయిన్ డాట్ను ఫోల్డ్ చేస్తే ఆటోమేటిక్గా చంక వైపు డాట్ కూడా మనకి ఫోల్డింగ్ లాగా వచ్చేస్తుంది. ఇలా మూడించుల పొడవు ఉండాలి చంక వైపు డాట్ కూడా. మన సైజు బ్లౌజ్ని బట్టి మన డాటుల దగ్గరికి వస్తే ఫ్రంట్ పార్ట్ అనేది రౌండ్గా రాదు, డాట్స్ చిన్నగా ఉంటే ఫ్రంట్ పార్ట్ అనేది రౌండ్గా వస్తుంది. ఇలా రావాలి. మెయిన్ డాట్ చూసారా ఇలా షోల్డర్ వైపుకి ఇలా చూస్తూ స్ట్రైట్గా ఉండాలి. తర్వాత ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే మెథడ్లో మెయిన్ డాట్ అనేది వేయాలి. ఇలా ఇలా చూసారా నీట్గా ఎలా వచ్చిందో. ఇప్పుడు మళ్ళీ మనం ఫస్ట్ది సెకండ్ది వేసాం కదా, దాన్ని బట్టి చూసుకోవాలి రెండు కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చెక్ చేసుకోవాలి ఒకసారి. తర్వాత ఈ బ్లౌజ్కి అయితే ఫోర్ డాట్స్ ఉన్నాయి కాబట్టి నేనైతే ఫోర్ డాట్స్ అయితే వేస్తున్నాను.
ఇలా చూడండి, రెండు ఒక దగ్గర పెట్టి చూపిస్తాను. ఇలా రావాలి. ఉక్స్ పట్టి వైపు డాటు, చంక కాజపట్టి వైపు డాటు, మెయిన్ డాట్స్ రెండు సమానంగా ఈక్వల్గా ఉండాలి. నీట్గా ఎలా వచ్చిందో చూసారా? ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇప్పుడు క్రాస్ పట్టీలు జాయింటింగ్ చేసుకోవాలి. ఇలా నేనైతే లోడింగ్ లోడింగ్ అయితే ఏం చేయడం లేదు, డైరెక్ట్గా లోపల సైడు ఖర్చు కనబడకుండా కుట్టేస్తాను. ఫస్ట్ అయితే ఇలా మెయిన్ క్లాత్ పైన మనకి క్రాస్ పట్టి మెయిన్ క్లాత్ ఉండేటట్టు వన్ సైడ్ అయితే ఇలాగా కుట్టాలి. ఇది వచ్చేసి ఉక్స్ పట్టి వైపు వస్తుంది. ఒక కుట్టు వేసిన తర్వాత ఇలా చెక్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి పొడవు ఒకసారి చూసి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా ఉందా లేదా అని. ఇలా ఇప్పుడు ఇలా స్ట్రైట్గా రోల్ చేస్తూ లోపల వైపు నుండి ఇలా ఒక కుట్టు అయితే వేయాలి. ఇప్పుడు లైనింగ్కు మళ్ళీ ఇలా క్రాస్ పట్టి లోపలికి ఫోల్డ్ చేసి ఇలా రోలింగ్, ఇది కూడా నా షార్ట్ వీడియోలో ఉంటుంది. క్రాస్ పట్టి ఎలా రోల్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలో అని ఉంటుంది. అవసరమైన వాళ్ళు చూడొచ్చు. ఇలాగా ఇప్పుడు లోపల నుండి ఓపెన్ చేయాలి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేస్తే ఇలా నీట్గా ఇలా వస్తుంది. ఇప్పుడు స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. నెక్ కింద క్రాస్ పట్టి స్ట్రైట్గా ఉందా లేదా చూసుకొని, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఉక్స్ పట్టి వైపుకి వస్తుంది కాబట్టి ఉక్స్ పట్టి ఇప్పుడు జాయింటింగ్ అయితే చేసుకోవాలి. మనకి నెక్ లైనింగ్లో నెక్ కట్ చేసిన క్లాత్ అయితే ఉంటుంది కదా, అది తీసుకొని ఇలా స్ట్రైట్గా కొంచెం క్లాత్ అయితే ఇలా జాయింటింగ్ అయితే వేసుకోవాలి. క్లాత్ ఉంటే వేరేది వేసుకున్నా సరిపోతుంది. మనకి లేనప్పుడు ఇదే కలర్ క్లాత్ని ఇలాగా ఇక్కడ చూడండి, ఇలా నేనైతే వేరే క్లాత్ అయితే తీసుకున్నాను. ఇలా ఉక్స్ పట్టి ఇలా స్ట్రైట్గానే జాయింటింగ్ అయితే చేసుకోవాలి. కింద ఇలా ఫోల్డింగ్ చేసి రఫ్ ఇవ్వాలి. ఇప్పుడు ఓపెన్ చేసి ఇలా ఉక్స్ పట్టి తెలుసు కదా, టూ ఫోల్డింగ్స్ అయితే చేయాలి ఇలాగా. ఇప్పుడు రఫ్ ఇవ్వాలి స్టార్టింగ్లో ఎండింగ్లో. ఇప్పుడు స్ట్రైట్గా ఇప్పుడు డైర్ ఇలా కుట్ట అయితే రావాలి ఇలాగా.
ఇప్పుడు స్ట్రైట్గా ఇలా కుట్టుకుంటూ రావాలి. స్ట్రైట్గా ఉండాలి ఎప్పుడైనా సరే. హుక్స్ పట్టి వచ్చేసి క్లాత్ కూడా క్లాత్ లైనింగ్ క్లాత్ వచ్చేసి స్ట్రైట్గా ఉన్న క్లాతే తీసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి కాజా పట్టి. ఇలా కింద మెయిన్ డాట్ మెయిన్ డాట్ దగ్గర కుట్టు అయితే పడకు పడనివ్వకూడదు. కొంచెం లోపలికి ఫోల్డ్ చేసి ఇలా హాఫ్ ఇంచ్ అంతా ఉండాలి. నేను లోపలికి ఇలా ఫోల్డ్ చేశాను, ఇక్కడ మీ వీడియోలో కనిపిస్తుంది కదా. కొంచెం ఫోల్డ్ చేసి ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు మళ్ళీ మనం ఫస్ట్ హుక్స్ పట్టి అయిపోయింది కదా, ఇప్పుడు హుక్స్ పట్టి మళ్ళీ మనం కాజా పట్టి జాయింటింగ్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి రెండు ఈక్వల్గా ఉన్నాయా లేదా అని. ఎక్కువ తక్కువలు వస్తే క్రాస్ పట్టీకి మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకొని కరెక్ట్గా ఉండేటట్టు చూడాలి. తర్వాత ఇలా స్ట్రైట్గా రోల్ చేస్తూ ఇలా మనకి క్రాస్ పట్టి వచ్చేసి మనకి కుట్టు ఖర్చు కనబడకుండా లోపలికి అయితే ఇలాగా కుట్టు ఎలా కుట్టామో అర్థం కాకుండా అయితే ఈ మెథడ్లో ఉంటుంది ఇది. ఇలా చూసా ఇలా ఓపెన్ చేసుకోవాలి. మళ్ళీ స్ట్రైట్గా మనకి ఎక్కువ తక్కువలు పోగులు ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే కాజా పట్టి వేస్తున్నాను. కాజా పట్టి అయితే ఇలాగా ఇలా రివర్స్లో వేసుకొని ఉక్స్ పట్టి వచ్చేసి స్ట్రే స్ట్రైట్గా జాయింటింగ్ చేయాలి. కాజా పట్టి ఇలా రివర్స్లో వేయాలి. ఇలా మళ్ళీ స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇవ్వాలి. కొంచెం ఒకసారి చూసుకోవాలి కింద లైనింగ్కి బ్లౌజ్కి మనం అటాచ్ చేసిన కాజా పట్టీకి ఖర్చు కుట్టు ఈక్వల్గా ఉందా లేదా అని చూసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువలు ఉంటే మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేయాలి. తర్వాత ఇలా బయటికి కాజా పట్టి తెలుసు కదా, బయటికి టూ ఫోల్డింగ్స్ అయితే మనము ఈ క్లాత్ జాయింటింగ్ చేస్తాం కదా, అదే కుట్టు పైన రావాలి. ఇలాగా ఇలా స్ట్రైట్గా రావాలి కాజా పట్టి కూడా. మళ్ళీ కొంచెం ఇలా తిప్పేసి మళ్ళీ మన వైపుకి ఇంకొక స్టిచ్ అయితే వేయాలి. ఇక్కడ కింది వైపున ఇలా రఫ్ ఇవ్వాలి స్టార్టింగ్లో ఎండింగ్లో. ఇప్పుడు చూసారా, రెండు ఇలా ఈక్వల్గా సమానంగా చూసి రెండు నెక్కులు ఫ్రంట్ నెక్ రౌండ్గా కట్ చేయాలి. ఇప్పుడు షోల్డర్స్ జాయింటింగ్ అయితే చేసుకోవాలి. మెయిన్ క్లాత్ బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా స్ట్రైట్గా వేయాలి. బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ ఇలా రివర్స్లో వేసుకొని జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా భుజాలు జారకుండా ఉండాలంటే నెక్ వైపుకి కొంచెం హాఫ్ ఇంచ్ అంత ఎక్కువగా లోపలికి ఇలా కుట్టు అయితే వేయాలి. ఇప్పుడు చూడండి నేను చూపిస్తాను. ఇలాగా మన వైపుకి నెక్ వైపుకి హాఫ్ ఇంచ్ అంతా షోల్డర్ వైపుకి స్ట్రైట్గా అలా కుట్టు అయితే వేయాలి. తర్వాత ఇలా షోల్డర్స్ ఇలా ఓపెన్ చేసిన తర్వాత రెండు సమానంగా ఉండేటట్టు ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం పీసు ఎక్కువ తక్కువ ఉంటే స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ హ్యాండ్ మిడిల్ పాయింట్ నుండి షోల్డర్ మిడిల్ పాయింట్ నుండి హ్యాండింగ్ అయితే ఇలా జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్ అయితే ఇలా స్ట్రైట్గా మళ్ళీ ఇప్పుడు తిప్పేసుకొని ఇంకో వైపుకి కూడా మళ్ళీ ఇదే విధంగా హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో సమానంగా ఉండేటట్టు ఇలా హ్యాండ్ జాయింటింగ్ అయితే చేయాలి. ఇలా ఇప్పుడు మళ్ళీ ఇంకొక కుట్టు కూడా వేయాలి. హ్యాండ్కి ఏ బ్లౌజ్ అయినా సరే, ప్లెయిన్ అయినా సరే, లైనింగ్ అయినా సరే రెండు స్టిచ్లు మాత్రం కంపల్సరీ వేయాలి. ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు జాయింటింగ్ చేసిన తర్వాత హ్యాండ్ ఒకసారి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా ఈక్వల్గా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. తర్వాత ఇంకొక సైడ్ కూడా సేమ్ మళ్ళీ ఇక్కడ షోల్డర్స్ సమానంగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ మిడిల్ పాయింట్ నుండి షోల్డర్ మిడిల్ పాయింట్ నుండి హ్యాండ్ ఇలా జాయింటింగ్ చేసుకుంటూ రావాలి ఇలాగా. ఇప్పుడు తిప్పేసుకొని మళ్ళీ ఇంకో వైపుకి కూడా హ్యాండ్ ఫుల్ జాయింటింగ్ అయితే చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైనింగ్ బ్లౌజు చూసారు కదా, మనకి పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇలాగా మనం టైం వేస్ట్ చేయకుండా ఫాస్ట్గా వెంట వెంటనే ఇలా అన్నీ అటాచ్ అయితే చేసుకోవాలి. బ్లౌజ్కి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ హ్యాండ్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ మధ్యలోకి కరెక్ట్గా ఇలా టూ ఫోల్డింగ్స్ అయితే చేయాలి. తర్వాత హ్యాండ్ లూజ్కి ఇలాగా హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగ్ చేయాలి. తర్వాత వచ్చేసి చంక లూజ్కి తర్వాత చంక లూజ్కి ఒక మార్కింగ్ చేయాలి. ఇలా షోల్డర్ నుండి మనకి ఇలా సైడ్ బ్లౌజ్ ఫస్ట్ కుట్టు ఎక్కడి వరకు ఉంటుందో అక్కడి వరకు ఇలా రఫ్ ఇవ్వాలి స్టార్టింగ్లో. ఇప్పుడు కింది సైడ్ కూడా మనకి కాజాపట్టి వస్తే కాజాపట్టి పొడవు, ఉక్స్ పట్టి వస్తే ఉక్స్ పట్టి పొడవు, నడుం లూజ్కి మార్కింగ్ చేసుకొని ఈ మూడు మార్కింగ్లను కలుపుతూ డైరెక్ట్గా ఇప్పుడు ఒక స్టిచ్ అయితే వేయాలి స్ట్రైట్గా ఇలా. ఇప్పుడు ఎక్స్ట్రాగా రెండు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సమానంగా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక వైపు కూడా మళ్ళీ ఇదే మెథడ్లో హ్యాండ్ లూజ్కి చంక లూజ్కి ఒక మార్కింగ్ అయితే చేయాలి ఇలాగా. మన ఫ్రంట్ పార్ట్ నుండి చంక లూజ్కి అయితే మార్కింగ్ చేసుకోకూడదు, డైరెక్ట్గా బ్యాక్ సైడ్ నుండి అయితే మార్కింగ్ చేసుకొని డైరెక్ట్గా కుట్టు అయితే వేయాలి. నేను ఇంకో వీడియోలో చూపిస్తాను బ్యాక్ సైడ్ గురించి కూడా ఎలాగా రివర్స్లో మనకి నడుం లూజ్ నుండి హ్యాండ్ లూజ్కి కూడా డైరెక్ట్గా ఇలా సైడ్ జాయింట్లు కూడా చేసుకోవచ్చు.
ఇలా కింద నేను నడుం లూజ్కి ఉక్స్ పట్టి కాజా పట్టి లూజ్కి అయితే మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తే ఒకసారి చూడండి, ఈ హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు ఎలా వచ్చిందో ఇలా చూడండి. రెండు హ్యాండ్స్కి కూడా ఇలా రావాలి. ఏ బ్లౌజ్కైనా సరే ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. మన హ్యాండ్ జాయింటింగ్ చేసుకునేటప్పుడు మనకి హ్యాండ్ లూజ్ ఉంటుంది కదా, హ్యాండ్ లూజ్ నుండి ఖర్చు వరకు ఈక్వల్గా సమానంగా ఉండేటట్టు కట్ చేసుకోవాలి హ్యాండ్. అప్పుడే మనకి ఇలాగా చంక దగ్గర ప్లస్ గుర్తు అనేది వస్తుంది స్ట్రైట్గా. తర్వాత సైడ్ జాయింట్లు ఎప్పుడే కానీ ఫోర్ కానీ ఫైవ్ కానీ స్టిచ్చెస్ అయితే వేయాలి. ఇలా ఇప్పుడు సమానంగా ఉండేటట్టు ఇలా కట్ చేసుకోవాలి.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.